మనం ఈరోజు పెడన మండలం చేవెండ్రా గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వ్యవసాయ భూమి ఎలా నివార్ తుఫాను వల్ల నష్టపోయిన రైతులను పరామర్శించే భాగంగా మనం ఈరోజు చేవెండ్రా గ్రామానికి వచ్చాం. చేవెండ్రా గ్రామంలో రైతులు ఏం చెబుతున్నారంటే, ఇప్పుడు
నల్లమోతు శివ అండి.
నల్లమోతు శివ గారు ఎన్ని ఎకరాలు తీసుకున్నారు మీరు?
10 ఎకరాలు చేస్తాం.
10 ఎకరాలు కౌలు భూమి తీసుకుని వ్యవసాయం చేస్తున్నారు. అయితే కౌలు రైతులకి ఇప్పటి వరకు కౌలు రైతులకి రాసుకోవడం కానీ ఏమీ లేదని వీళ్ళు అంటున్నారు. కౌలు రైతులకి ఇమ్మీడియట్లీగా నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే చెప్పారు, కౌలు రైతుల్ని గుర్తించి వ్యవసాయ అధికారులు కౌలు ఏ ఏ ఊర్లో ఏ వ్యవసాయం ఎవరు కౌలు చేస్తున్నారో ఆ కౌలు రైతులను గుర్తించి ఇమ్మీడియట్లీగా వాళ్ళందరినీ నమోదు చేయవలసిందిగా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కౌలు రైతులే కాకుండా రైతులు కూడా అనేక రకాలుగా నివార తుఫాను కావచ్చు, అంతకుముందు వచ్చిన వర్షాలకు కూడా భారీ వర్షాలకి నిండా మునిగారు. వ్యవసాయం అంటే ఏదో రాజకీయం చేయటం కాదు, ఎంతో కష్టపడి దుక్కు దున్ని కాడి నుంచి మళ్ళా చేతికి పంట వచ్చే వరకు అనేక కష్టాలు పడి రైతన్న ఎన్నో కష్టాలకి చెమటోర్చి కష్టాన్ని చేస్తే కానీ మనం పట్టెడన్నం తినే అవకాశం ఉండదు. అలాంటి రైతు ఎన్నుముకని చెప్పుకోవడానికి కాదు, నిజంగా దేశానికి రైతు ఎన్నుముక నమ్మితే ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి తగు సాయాన్ని ఎకరానికి 30,000 వరకు ఇవ్వాలని జనసేన డిమాండ్ చేస్తుంది. ఆ భాగంగా తక్షణ సాయం కింద 10,000 ఇవ్వాలని నిన్నే మా అధ్యక్షుడు వారు పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్లీగా తక్షణ సాయం కింద 10,000 ఇవ్వాలని జనసేన పార్టీ తరఫున మేము బలంగా డిమాండ్ చేస్తున్నాం.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్,